Hi guys, welcome back to our channel Jyothi Reviews. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Common man entry Bigg Boss అని చెప్పినప్పటి నుంచి చాలా మంది ఎగ్జైట్ గా ఫీల్ అయ్యి వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. అందులో మీరు కూడా ఉన్నారా? నిజంగా బిగ్ బాస్ ప్రతి ఇయర్ మనల్ని పిచ్చోల్ని చేసి చెవిలో క్యాలీఫ్లవర్ పెట్టే పోతుంది. లాస్ట్ సీజన్ లో చాలా జిమ్మిక్స్ జరుగుతాయి, అంటే ప్రతి సీజన్ లో చాలా జిమ్మిక్స్ జరుగుతూ ఉంటాయి. బిగ్ బాస్ సీజన్ 7 పల్లవి ప్రశాంత్ విషయంలో ఏమైంది? అప్పుడు కూడా జనాలు ఫూల్స్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అఫీషియల్ గా comman man entry అని చెప్పేసి పెట్టారు. నిజంగా కామనర్స్ ని తీసుకుంటారా చెప్పండి మీరే? ఎన్నో కోట్లు పెట్టి ఖర్చు చేసి బిగ్ బాస్ షోని రన్ చేస్తా ఉన్నారు. అలాంటి షోలో మనల్ని ఎందుకు తీసుకుంటారు? జనాల్ని పిచ్చోలు చేయకపోతే వాళ్ళు తీసుకుంటే ఒకరికి ఇద్దరి కోసం ఎన్నో లక్షల్లో అప్లికేషన్స్ అయితే పెట్టడం జరిగింది. ఇన్ కేస్ ఒకరికి ఇద్దరికి ఛాన్స్ ఇచ్చినా కూడా మేబీ హ్యాపీనే. ఇన్ కేస్ ఇవ్వకపోతే ఇంత మంది ఆశలు, ఆ హోప్స్ అవన్నీ వాళ్ళు చంపేసిన వాళ్ళే కదా. I mean జనాలు మళ్ళీ ఎన్నిసార్లు ఎర్రి ఏమంటాం ఫూల్స్ అవుతా ఉంటారు చెప్పండి. ఎన్నిసార్లు బిగ్ బాస్ షో చూడటం వల్ల మనకి ఏంటి లాభము అనేది మీరు ఒకసారి క్వశ్చన్ మార్క్ తీసుకోండి. బిగ్ బాస్ షోలో ప్రతి విషయం, not only Bigg Boss show అనమాట, బిగ్ బాస్ షో అనే కాదు, ప్రతి విషయంలో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అలా బిగ్ బాస్ షోలో మనం మంచి నేర్చుకోవచ్చు, చెడు కూడా నేర్చుకోవచ్చు అనమాట. చెడు అంటే కొంతమందికి ఆ డ్రెస్సింగ్ సెన్స్ కావచ్చు, what ever, అందరిని అలా హోస్ట్ లో ఉంచటం, ఇవన్నీ కొంతమందికి నచ్చకపోవచ్చు. బట్ అక్కడ మంచి కూడా ఉందన్నమాట. ఏంటి, ఇప్పుడు నీ గురించి ఎవరు స్టాండ్ తీసుకుంటున్నారు ఒక కాంప్లికేషన్ టైంలో, అంటే అలాగే ఏదైనా నామినేషన్స్ వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి, మన గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడుతున్నారు అనుకోండి, మనకు మనం ఎలా స్టాండ్ తీసుకోవాలి, ఇవన్నీ మనం బిగ్ బాస్ షోలో నేర్చుకోవచ్చు. మంచి చెడు ఉందన్నమాట. ఈ comman man entry అని చెప్పేసి వీళ్ళు జనాల ఫీలింగ్స్ తో ఆడుకున్నారా లేదా అనేది మనకు షో స్టార్ట్ అయినాక తెలుస్తుంది. నిజంగా షో స్టార్ట్ అయిన తర్వాత అసలు కామన్ మ్యాన్స్ ని ఎవరిని తీసుకోలేదు అని చెప్పేసి మనకు తెలిస్తే మీ ఫీలింగ్ ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.